శనివారం పైగా వైకుంఠ ఏకాదశి, తిరుమలకు పోయి స్వామివారిని ఉత్తర ద్వార దర్శనం చేసుకుందాము అని అనుకున్నా. కానీ యాడండి బాబు, మనలాంటి భక్తులకి స్వామివారి ఉత్తర ద్వార దర్శన భాగ్యం దొరకాలంటే రాసి పెట్టుండాల. ఎందుకంటే ఒక్కో రాష్ట్రం నుంచి లీడర్లు, సినిమా వాళ్ళు, వ్యాపారవేత్తలు, వాళ్ళు వీళ్ళు పెద్దలంతా తిరుమలలో మకామేస్తున్నారు. అట్టా వాళ్ళకే వసతి కల్పించలేక తలలు పట్టుకుంటున్నారంట. చూడండి ఎట్టా ఉంది వ్యవహారము.
ఏడుకొండల వెంకటేశ్వర స్వామి అందరి వాడే అంటారు కానీ పండగలు పబ్బాలు అటువంటివి వస్తే మాత్రం అందరి వాడిని కొందరి వాడినే చేస్తుంటారు చాలా మంది పెద్దోళ్ళు. విఐపీలు తానా అంటే వాళ్ళు తందానా అనడం, సామాన్య భక్తుల్ని నానా తిప్పల పెట్టడం శరా మామూలే అవుతుంది గీ నడుమ. ముచ్చట ఇయ్యాల కొత్తగా ఏం కాదు కానీ నెలికి వైకుంఠ ఏకాదశి వస్తేనైతే దండు కదిలినట్టే కదులుతారు విఐపీలు. చిన్నగుండది పెద్దల రాకట. శనివారం నాడు వైకుంఠ ఏకాదశి కాబట్టి ఇప్పుడు కూడా అయితేనే పొట్టు పొట్టు పోటెత్తిరు శ్రీవంతులైన భక్తులందరూ. అంటే గదే విఐపీలు. ఇప్పటికే అసెంబ్లీ మీటింగ్లు రాజకీయం అంతా బంద్ పెట్టుకొని తిరుమల బాట పట్టిరు లీడర్లంతా. కొన్ని రాష్ట్రాలకెళ్ళైతే ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, అసెంబ్లీ స్పీకర్లు తిరుమలలో ఇదివరకే ఆడేసిరాట. ఇంకా చాలా మంది రానీకి చూస్తున్నారట. ఒక్క లీడర్ అనేం కాదు, పెద్ద కోర్టు సుప్రీంకోర్టు జడ్జీలు, ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల జడ్జీలు తిరుమల బాట పట్టిరట. అంతేకాదు ఇక బయటోళ్ళే వస్తుంటే పాలక మండలి మెంబర్లు అవుతారా, అందరికందరూ తిరుమలకు తరలి వస్తున్నారట ఉత్తర ద్వార దర్శనానికి. అందుకనే ఇప్పుడు తిరుమలలో ఆగమాగం జగన్నాథం అన్నట్టే అవుతుంది. పుట్టలంగెళ్ళిన సీమల లెక్కనే వరుస పెట్టి వస్తున్న పెద్దలందరికీ వసతి సౌకర్యం కల్పించలేక తలకాయలు పట్టుకుంటున్నారట రిసెప్షన్ అధికారులు. ఇంకో పక్కనేమో ఏమాయే ఏమాయే అని వసతి గదుల కోసం ఒక్కటే పోరు పెడుతున్నారట వచ్చిన పెద్దలంతా. ఇక వాళ్ళు వీళ్ళు మంచిగానే ఉన్నారు కానీ ఊరి ఊరి మంగళ మీద పడ్డట్టు విఐపీల దెబ్బకు నడుమ సామాన్య భక్తులకు తడిచిపోతుంది. వైకుంఠం క్యూ కాంప్లెక్స్లన్నీ నిండినాయట. సర్వదర్శనం క్యూ లైన్లకు కొత్తలను బోనిస్తలేరట. ఒక్క లైన్లో ఉన్నోళ్ళకే దర్శనం దొరుకుతుంది అన్నట్టు చెప్తున్నారట అధికారులు. కొత్తగా ఇచ్చేటి సర్వదర్శనం టికెట్లు ఇస్తున్నారట గాని అల్లొంతు రావాలంటే మళ్ళీ 26వ తారీఖు రావాలట. ఏమైనా అసలే ముక్కోటి ఏకాదశి, అందున శనివారం వెంకన్న స్వామి దర్శనం దొరికిన వాళ్ళ సంబరమే సంబరం పోండ్రి. కానీ ఎటు తిరిగి సామాన్య భక్తులకే ఆ సంబరం లేకుండా అవుతున్నట్టున్నది పాపం. ఇంకా నయం సిఫార్సులు గిఫార్సులు పట్టుకుని వచ్చిన వాళ్ళని పక్కకు పెట్టి కానీ లేకుంటే ఇంకెంత ఘోరం ఉండేదో ఏమో పోండ్రి.